మా లావణ్య చేతిలో ఉన్న ఈ వైను ఆడవారు ఎవరన్నా తాగొచ్చట. పైగా ఇది తాగితే రక్తం కూడా పడుతుందట. అవునండి, ఇది ఒకటే కాదు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోకెల్లా అతిపెద్ద పేస్ట్రీ అండ్ బేకరీలో సొంతంగా తయారు చేస్తున్న premium quality cool cakes, butter cream cakes, pastries, pizza, burgers, sandwiches తో పాటు పుట్టినరోజు కేకులు, ప్రపోజల్ కేకులు, బ్రేకప్ కేకులు కూడా దొరుకుతాయండి. ఎందుకంటే కస్టమర్కి ఎలా కావాలితే అలాగా, అంటే కస్టమైజ్డ్గా ప్రీమియం కేక్స్, స్నాక్స్ తయారు చేసి ఇస్తారు. అంతే కదండి, రేర్గా దొరికే imported chocolates, drinks, milk shakes కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర దొరకనివి ఏమన్నా ఉన్నాయంటే అప్పు డిస్కౌంట్ నండి. వీళ్ళైతే ముఖం మీద చెప్పే మాట ఒకటేనండి, మమ్మల్ని మీరు క్వాలిటీ అడగండి తప్ప డిస్కౌంట్ అడగొద్దు అని. వాళ్ళు చెప్పే ఆ మాటలోని కాన్ఫిడెన్స్ బట్టే మనం తెలుసుకోవచ్చండి వాళ్ళు ఏ రేంజ్లో హైజీనిక్గా, క్వాలిటీగా, కస్టమైజ్గా కేక్స్ తయారు చేస్తారు అని. కాబట్టి మీ ఇంట్లో చిన్న పెద్ద అకేషన్ ఉన్న ఈ కొత్త సంవత్సరాన్ని వినూత్నంగా కొత్త రకాల కేకులతో మీ వాళ్ళందరూ ఆశ్చర్యపోయేలా చేసుకోవాలన్నా మీరు ఖచ్చితంగా వెళ్ళాలి రాజమండ్రిలో భాగమైన బొమ్మూరులో ఉన్న the biggest pastry and బేకరీకి.